నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. మండల కేంద్రమైన ఒంటిమిట్ట గ్రామ శివారులో ఉన్న నురిల్లా ఇస్లాం ట్రస్ట్ నందు శనివారం ట్రస్ట్ అధినేత అద్భుల్ సుహాన్ ఆధ్వర్యంలో అంగవైకల్యము నిరుపేదలకు వృద్ధులకు వారికి ఆర్థికంగా పెన్షన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత మాట్లాడుతూ మా ట్రస్ట్ నందు వివిధ అనారోగ్యాలతో బాధపడే వారికి ఆయుర్వేద మందులు పంపిణీ చేయడం, పేద బలహీన నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సాయం అందించామని, అందుకు అనుగుణంగా హైదరాబాద్ మన కళ్యాణ క్షేత్రం ఫౌండేషన్ తరపున నంది అవార్డు రావడం చాలా సంతోషకరమని, ఈ అవార్డు నిరుపేదలకి అంకితమని ఆయన అన్నారు. అల్లాహ్ అనుగ్రహంతో నిరుపేదలకు పెన్షన్లు పంపడం చాలా సంతోషకరమని, ధర్మ ప్రచారాలు దాన ధర్మ కార్యక్రమాలు ఎవరైనా మనస్ఫూర్తిగా చేస్తే వారికి నాలుగు రకాలుగా వారి కుటుంబాల్లో దైవ అనుగ్రహం ఉంటుందని, పేదల భూములు వారి స్థలాలు అక్రమంగా తీసుకుంటే అల్లాహ్ ఎప్పటికీ క్షమించాడని ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. మీ సంపాదనలో మీ ఆస్తులో నిరుపేదలను గుర్తించి దాన ధర్మాలు చేసిన వారికి ఎప్పటికీ దైవ అనుగ్రహం తప్పకుండా ఉంటుందని ధనవంతులు గమనించాలని ఆయన అన్నారు. మా ట్రస్ట్ నందు చదువుకుంటున్న నిరుపేదల విద్యార్థుల తల్లిదండ్రుల కుటుంబాలకు వారికి ఆర్థికంగా ఆదుకుంటున్నామని ఆయన అన్నారు. పేదల పక్షాన వారికి ఏదో రకంగా దాన ధర్మాలు, నిత్యావసర వస్తువులు ధనవంతులు ప్రతి ఒక్కరు వారికి ఆదుకోవాలని ఆయన అన్నారు.
రహమాన్ రహీం. దైవానుగ్రహంతో ఈరోజు పంపిణీ కార్యక్రమాలు అల్హమ్దులిల్లా మనస్ఫూర్తిగా అందరికీ సహాయం, శక్తి మేరకు సహాయం చేయడం జరిగింది. చాలా సంతోషం. అల్లాహ్ తాలా ఎవరినైతే ఎన్నుకుంటాడో వారితో తన పని తీసుకుంటాడు. ఎవరైతే ఈ యొక్క ధర్మ ప్రచారము, దాన ధర్మ కార్యక్రమాలు ఎవరైతే మనస్ఫూర్తిగా నెరవేరుస్తారో అటువంటి వారికి దైవం నాలుగు అనుగ్రహాలు ప్రపంచంలోనే నగదుగా ప్రసాదిస్తాడు. ఒకటి, వారికి పొడుగాటి ఆయుస్సును అల్లా ప్రసాదిస్తాడు, పొడుగాటి జీవితాన్ని ఇస్తాడు, అంటే లంబీ ఉమర్ అంటారు. రెండోది వచ్చేసి సమయంలో కూడా బరకత్ ఇస్తాడు, తక్కువ సమయంలో ఎక్కువ పనులు అల్లా తీసుకుంటాడు. మూడోది పెద్దలు ఏ విధంగా అంటా ఉన్నారు, ఎవరైతే ధర్మ ప్రచారం దాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వారికి సంతానంలో కూడా అభివృద్ధిని ప్రసాదిస్తాడు. నాలుగోది ఏమంటే అతని యొక్క ధనాన్ని దేవుడు దాంట్లో బరకత్తును అల్లా ప్రసాదిస్తాడు.
అంటే ధనంలో కూడా అభివృద్ధిని అల్లా ప్రసాదిస్తాడు. ఈ నాలుగు పనులు ఎవరైతే దైవ మార్గంలో ధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారో, దేవుని యొక్క పని చేస్తూ ఉన్నారో వారికి నాలుగు ప్రసాదాలు అల్లా ఇస్తాడు. వారి ఆయుస్సును అల్లాహుతాలా పొడుగాటి జీవితాన్ని ఇస్తాడు. రెండవది వచ్చేసి వారి యొక్క సమయంలో కూడా అభ్యుదయాన్ని ప్రసాదిస్తాడు. వారి యొక్క సంతానంలో కూడా అభివృద్ధిని ప్రసాదిస్తాడు. వారికి కూడా మంచి జ్ఞానాన్ని అల్లా ప్రసాదిస్తాడు. ధనంలో అభివృద్ధి పరుస్తాడు. అట్లనే హాతిమ్ అస్లం రహమతుల్లా అని ఒక ఆయన పెద్ద ఆయన ఈ విధంగా అద్భుతమైన విషయం చెప్పడం జరిగింది. ప్రజ ప్రపంచ ప్రజల వైపు, వారి యొక్క ధనం వైపు దృష్టిని కన్నెత్తి చూడాకు. ఎందుకోసమంటే ఎప్పుడైతే వారి యొక్క ధనం నువ్వు ఆశిస్తావో వాళ్ళ యొక్క దృష్టిలో నువ్వు తక్కువైపోతావు. అంతేకాకుండా ఏదైతే నీకు దైవం ఇచ్చినాడో అందరికీ పంచు, పేదలపైన, సాధలపైన, అనాథలపైన పంచు. అంతేకాకుండా ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూపాకు. నీలో ఉండే లోపాలు నువ్వు చూసుకో, ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూడాకు, ఎత్తి చూపాకు. ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి, లోపాలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ వాళ్ళలో ఉండే మేళ్ళు గ్రహించు, మంచిని గ్రహించి మంచిని ప్రచారం, ఇతరుల యొక్క లోపాలను ఎత్తాకు. అదేవిధంగా మూర్ఖంగా కూడా ఏ పనులు పది మందితో మషూరా తీసుకొని ఈ యొక్క పనులు చేయి, దానివల్ల నీకు దైవ సహాయం లభిస్తాయి. దైవానుగ్రహంతో అల్హమ్దులిల్లా ఈ యొక్క దాన కార్యక్రమం అల్లాదయతో బాగా జరుగుతూ ఉన్నది. ఎంతోమంది పేదలకు, అనాథలకు, సాధనలకు అందరికీ. అట్లనే మదరసాలో కూడా ఈ సంవత్సరం ఈ నెల నుంచి, పోయిన నెల నుంచి ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా ప్రతి ఒక్క నెల వాళ్ళ తల్లిదండ్రులకు ప్రతి ఒక్క నెల ఐదు వందల రూపాయలు వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా అభివృద్ధి కావాలని, ఇంకా అధిక సంఖ్యలో పంచాలని, మన కార్యక్రమాలు దైవం పూర్తి చేయాలని మీ అందరి యొక్క ఆశీర్వాదం నాకు అవసరం ఉన్నది. దేవుడు మనందరికీ చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని నాకు, మీకు అందరికీ అల్లా ప్రసాదించుగాక. ఇది హైదరాబాద్ మన మన కళాక్షేత్రం ఫౌండేషన్ వాళ్ళు అల్హమ్దులిల్లా ఈ యొక్క నంది అవార్డుతో ఆయుర్వేదంలో తొంభై పర్సెంట్ నేను అందరికీ ఉచితంగా మందులు, అన్ని రకాల జబ్బులు, వంద రకాల జబ్బులు చూస్తూ ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాను, ఉచితంగా సహాయం చేస్తూ ఉన్నాను చాలామందికి. చాలామందికి ఎవరో చెప్పడం జరిగింది సేవా కార్యక్రమాలను ఆ యొక్క రెండు సర్టిఫికెట్, రెండు అవార్డులు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆయుర్వేదంకు గాను ఈ యొక్క నంది అవార్డు, మరి ప్రజలకు సాంఘికంగా అనాథలకు ఆదుకోవడం వల్ల దానికి ఈ యొక్క పురస్కార అవార్డును ఇవ్వడం జరిగింది. ఈ అవార్డులు మనకు కొలమానం కాదు, కానీ ఇది పెద్ద అవార్డులని కాదు, అవి కాదు, కానీ ప్రజల హృదయంలో ఉండేటువంటి ప్రేమ, దేవుడు సేవ చేస్తా అంటే ఆయన ఇచ్చిన గౌరవం అన్నమాట ఇది. దేవుడు గౌరవిస్తే చాలా సంతోషం. ప్రజల గౌరవం ముందు పనుక ముందు పక్క పొగుడుతారు, వెనక పక్క వివిధ రకాలుగా అనుకుంటారు. దేవుడు ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఇంకా అధికంగా సేవ చేయాలని ప్రజలకు నేను కోరుకుంటా ఉన్నాను.